క్యాబేజీ, బరబాటి, టమాటా, తెల్లగింజలు మిక్స్ కలగలుపు కూర. దానికి కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ ఒక 100 గ్రాములు కొంచెం, బరబాటీలు పావు కేజీ, తెల్లగింజలు ఒక కప్పు, పోపు గింజలు కొంచెం, టమాటా కొంచెం, అల్లం పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు రుచికి తగినంత, పసుపు చిటికెడు, కరివేపాకు, కొత్తిమీర. తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుని బాణలు పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని 4 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని అది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుని కొంచెం కదిపి తర్వాత కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత టమాటా ముక్కలు, తెల్ల గింజలు, క్యాబేజీ అన్నీ పచ్చివే, ఉడకబెట్టి ఉంచుకోకూడదు. అన్నీ ఉడకబెట్టకుండా డైరెక్ట్ ఇలా పోపులో వేసి తర్వాత కొంచెం నీళ్లు పోసి మగ్గించుకోవాలి. ఉడకబెట్టి వారిస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు రుచికి తగినంత, పసుపు చిటికెడు వేసి కలిపి కొంచెం నీళ్లు చల్లి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మీడియంలో 15 నిమిషాలు ఉంచుకుంటే కూర మెత్తగా మగ్గిపోతుంది. అప్పుడు మూత తీసి చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. కూర ఉడికిపోయింది. చూద్దాం, మనకు ఉడికిపోవటానికి గుర్తు. గింజ ఉడికిపోయింది, కూర అంతా ఉడికిపోయింది. దింపే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని కలిపి దింపేసుకుందాం. కొత్తిమీర చల్లాను, అయిపోయింది. స్టవ్ ఆపేసి కూర గిన్నెలోకి తీసేసుకుందాం. కొంచెం తడి ఉంటేనే, నీరు ఉంటేనే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. మరీ పొడి కూరలు అయితే ఫ్రై వేపుడులాగా అయిపోతుంది. అందుకని కొంచెం ఇలా తడి ఉంచుకుంటేనే బాగుంటుంది కూరకి, అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా కూర అయిపోయింది. కలగలుపు కూర. ఒకే కూర తింటే పిల్లలకి విసుగొస్తుంది కాబట్టి 2-3 రకాలు కలిపి పెడితే పిల్లలకి బలానికి బలంగానూ ఉంటుంది. ఇంట్లో కొంచెం కొంచెం కూరలు ఉన్న కూరలన్నీ కలిపి మనం తయారు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇది కూర రెడీ.